హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. శనివారం రోజు వీడియోలో అయితే మొత్తం శనివారం మొత్తం పిండి వంటలతో సరిపోయింది. నాకు ఈ మధ్య వీడియోలు పెట్టడమే కుదరటలేదు. అది ఎందుకు ఏంటనేది కూడా మాట్లాడుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయమాకండి. ఇంకా ఆ శనివారం రోజు అయితే పిండి వంటలతో సరిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే లేసాను. ఎందుకంటే మిషన్ దగ్గర పెండింగ్ వర్క్, అస్సలు పండగ సీజన్ వచ్చిందే కానీ నేను పండగ బట్టలు అనేవి కూడా తీసుకోలేదు. ఆల్రెడీ ముందు ఇచ్చిన బట్టలే చాలా ఉన్నాయి. ఆ పెండింగ్ వర్క్ అంతా కూడా నేను ఇప్పుడు క్లియర్ చేయాలి. ఎందుకంటే మన కస్టమర్స్ అంతా కూడా ముందు నువ్వు అవి ఇవ్వు, తర్వాత కుట్టించుకుంటావు అని చెప్పారనమాట. అసలు పని తెమలడం లేదు నాకు. ఇంట్లో కండిల దగ్గర, మగ్గం దగ్గర, మా వారు మగ్గం వేస్తారని తెలుసు కదా, మగ్గం దగ్గర పని, పండగ సీజన్ అంటే ఆ పనికి ఎక్కువ టైం పెట్టాలి. అలాగే స్టిచ్చింగ్కి ఎక్కువ టైం పెట్టాలి. రెండింటికి అసలు మేనేజ్ చేయడం చాలా కష్టం అవుతుంది. అందుకనే యూట్యూబ్లో వీడియోస్ నేను పెట్టడం కూడా లేదు. షార్ట్లు కూడా అప్పుడప్పుడు తీస్తున్నాను కానీ అవి పోస్ట్ చేయడానికి నాకు టైం కుదరట్లేదు అనమాట. టెక్సిట్ కొన్ని కొన్ని అయితే టెక్సిట్ కూడా ఇవ్వకుండా వదిలేసేసుకుంటున్నాను. బాగా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇన్కమ్ వచ్చేదాన్ని చూసుకోవాలి, ఇన్కమ్ రాని దానికైతే చూసుకోక్కర్లేదు. ఇప్పటికే నన్ను చాలామంది అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, నీకు డబ్బులు వస్తున్నాయి, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నీకు డబ్బులు వస్తున్నాయి, డబ్బులు రాకుండా ఎందుకు చేస్తున్నావు అని. నాకు డబ్బులు రావటం లేదు, నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అయినా కూడా నమ్మట్లేదు. అయినా ఒకళ్ళు నమ్మేయాల్సిన అవసరం లేదు. నాకు కనుక డబ్బులు వస్తే మాత్రం కంపల్సరీ నేను మీకు చెప్తాను. నాది ఇంకా మానిటైజేషనే అవ్వలేదు. మానిటైజేషన్ అవ్వాలి, గూగుల్ పిన్ రావాలి, చాలా ప్రాసెస్ ఉంది. నా ఫస్ట్ ఛానల్ పెట్టి 4 ఇయర్స్ అవుతుంది. సెకండ్ ఛానల్ పెట్టి ఈ రోజుకి ఖచ్చితంగా జనవరి 17, ఈరోజు 17 కదా, 18వ తారీఖు ఉదయాన్నే తెల్లారగట్ట 5:30కి నేను ఫస్ట్ వీడియో పెట్టాను. లాస్ట్ ఇయర్ ఏంటంటే మనది అయోధ్య రాములు వారిది విగ్రహ ప్రతిష్ఠ కాబట్టి అప్పుడు వీడియోస్ ఇన్స్టాలో వీడియోస్ బాగా వస్తుంటే ఆ వీడియోస్ అనమాట నేను ఫస్ట్ పెట్టింది. అప్పటి నుంచి కూడా మనకి ఈ ఛానల్లో అన్నా గ్రోత్ వచ్చింది. ఆల్రెడీ మనకి యూట్యూబ్లో చెప్పిన టిప్పులు మొత్తం కూడా సక్సెస్ అవడానికి అన్నీ ఫాలో అవుతున్నా, నాకు ఎందుకనో రావట్లేదు. చాలామంది ఏమంటున్నారంటే, అంటే యూట్యూబర్సే టాలెంట్ ఉంటే సరిపోదు, లక్ కూడా ఉండాలని. మనకు అదైతే లేదని నాకు ఫుల్ కాన్ఫిడెంట్. లక్ అయితే మనకు ఉండదు. ఇంకా టాలెంట్ అంటారా, నేను నాకు వచ్చిన పనులు, నేను చేసే పనులు, నేను ఎలా ఉంటాను. ఇప్పుడు నా ఛానల్ పేరు వచ్చేసి తెలుగు అమ్మాయి లైఫ్ స్టైల్. నా లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండిద్ది అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కానీ నాకు గ్రోత్ అనేది లేదు. కాకపోతే అది 4 ఇయర్స్ అయినా కూడా దాంట్లో ఇంప్రూవ్మెంట్ లేదు. దీంట్లో కొంచెం పర్లేదు. మనం సబ్స్క్రైబర్స్ తొందరగా రీచ్ అయ్యాము. అలాగే మెయిన్ ఏంటంటే టైమింగ్ కూడా ఒక్క మినీ మానిటైజేషన్ అంటే 3000 పూర్తి అయిపోయినాయి. మనకి 4000 అవర్స్ అయితే అవ్వాలి, అదైతే అవటం లేదు. చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాను. సబ్స్క్రైబర్స్ అయితే 1000 దాటారు, కానీ ఇంకా 4 అవర్స్ మనకి 400 అవర్స్ అయితే మనకి వాచ్ టైం రావాలి. ఆ వాచ్ టైం వచ్చాక మానిటైజేషన్ అవ్వాలి. మానిటైజేషన్ అయిన తర్వాత గూగుల్ పిన్ తర్వాత వచ్చేసి అప్పుడు మనకి మనీ అనేవి వస్తాయా రావా అనేది ఆధారపడి ఉంది. ఇంకా నేనైతే మాత్రం నా ప్రయత్నం ఆపకుండా రెండు ఛానల్లో నాకు వచ్చినంత వరకు, నాకు వీలైనంత వరకు, నేను చేయగలిగినంత వరకు నా ప్రయత్నం అయితే నేను చేస్తానే ఉన్నాను, నాకు తెలిసినంత వరకు. ఇంకా కొంచెం చదువున్నట్టయితే ఇంకొంచెం ముందుకెళ్ళేదాన్ని ఏమోనని నాకు ఒక చిన్న డౌటు. అదైతే మనకు లేకపోవడం వల్ల ఎక్కడ ఆగిపోయాము. ఎంతవరకైనా అంటే వేరే వాళ్ళని కొన్ని కొన్ని విషయాలు అడిగి కనుక్కోవడానికి కొంతవరకు అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు వరకు ఇంతవరకు రీచ్ అయ్యాను. ప్రతి ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగటం అంటే వాళ్ళకి ఒక్కొక్కసారి చిరాకు వస్తుండేది కదా. మన సొంతగా మనం ఏదన్నా ట్రై చేస్తుంటే తెలుసుకోవడం అది వేరే విషయం. వేరే వాళ్ళకి చెప్పడం అనేసరికి అది కొంచెం వాళ్ళకి వాళ్ళ వర్క్ ఆపుకొని మనకు చెప్పాలన్నా కూడా. అందుకని ఈ మధ్య నేను ఎవరిని కూడా ఏం అడగట్లేదు. ఎందుకంటే మనము ఇంత ప్రయత్నించినా కూడా మనకి సక్సెస్ అనేది రాకపోయేసరికి నాకు కొంచెం డిసప్పాయింట్గా ఉంది. అయినా నా ప్రయత్నం ఆపకుండా కంటిన్యూ చేస్తున్నాను. 1 ఇయర్ అయినా కూడా మనకి దీంట్లో గ్రోత్ అనేది లేదనమాట. అసలు మామూలుగా మీకు ఒక డౌట్ రావచ్చు, ఫస్ట్ ఛానల్లో సక్సెస్ రాకుండా సెకండ్ ఛానల్ ఎందుకు పెట్టారనేది. కానీ ఫస్ట్ ఛానల్లో సక్సెస్ రాలేదు కదా, అసలు ఆ ఛానల్ తీసేద్దాం అనుకున్నాను నేను. 1000 సబ్స్క్రైబర్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్తే మళ్ళీ అదొక అని ఇంత కష్టం వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి అది తీయకుండా నేను సెకండ్ ఛానల్ పెట్టాను. ఆ సెకండ్ ఛానల్ కూడా సేమ్ అంత అట్లానే ఉంది. చూద్దాం, దేనికైనా ఒక టైం వచ్చిద్ది అంటారు కదా, అట్లానే నాకు కూడా ఏదో ఒక రోజు ఒక టైం వచ్చిద్ది ఏమోనని వెయిట్ చేస్తున్నాను. ఇక నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పండగ నెల పెట్టాక పెద్ద ముగ్గు వేయడానికి కూడా అస్సలు కుదరట్లేదు. ఇవాళ పెద్ద ముగ్గు ఎలాగైనా సరే వేయాలి, ఎందుకంటే పండగ దగ్గరకు వచ్చేసింది. ఎంత వర్క్ ఉన్నా కూడా నేనేంటంటే నార్మల్గా అయితే పండగ నెలలు పెట్టిన కాడి నుంచి ముగ్గులు పెద్ద ముగ్గులు వేసుకుంటాం. లేదా ఒకవేళ టైం కుదరక ఇంట్రెస్ట్ లేక అట్లయితే న్యూ ఇయర్ కాడ నుంచి పెద్ద ముగ్గులు వేసేదాన్ని. ఇప్పుడు అసలు న్యూ ఇయర్ కాడ నుంచి కూడా వేయలేదు. ఇంకా పండగ ఎన్ని రోజులు ఉంది కాబట్టి 3 రోజులు. ఇవాళ ఆదివారం అని చెబుతున్నాం కదా, సోమ మంగళ, రేపు భోగి కాబట్టి భోగి కొండేసుకుంటాం, ఎల్లుండు పండగ కాబట్టి ఇంకా తప్పనిసరి వేసుకోవాలి. ఇవాళ కూడా కొంచెం పెద్ద ముగ్గు వేద్దామని చెప్పి ట్రై చేశాను, కానీ మనం మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళి ఆ వర్క్ చెయ్యాలి, మిషన్ కాడ వర్క్ ఉంది, మగ్గం కాడ కండీలు చుట్టాలి, ఇంట్లో పని, వంట, అబ్బా చెప్పలేములేండి. అప్పటికి నేను ఓవర్ టైం చేస్తున్నాను. ఓవర్ టైం అంటే ఉదయాన్నే 5, నైట్ వచ్చేసి 11 వరకు చేస్తున్నాను. అంతకన్నా చేసామంటే ఇంకా మన ఆరోగ్యం ఉండదనమాట. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. బాయ్.